ఆదివారం గుంటూరులో జరిగిన హాకీ ఆంధ్రప్రదేశ్ సర్వసభ్య సమావేశంలో నిర్వహించిన ఎన్నికల్లో నంద్యాలకు చెందిన రిటైర్డ్ డిఎఫ్ఓ అయిన చాణక్యరాజును ఏకగ్రీవంగా వరుసగా రెండవసారి అధ్యక్షుడిగా సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. అలాగే కార్యదర్శిగా హర్షవర్ధన్, ట్రెజరర్గా థామస్ పీటర్ ఎగ్జిక్యూటివ్ సభ్యులను ఎన్నుకున్నారు. ఈ మేరకు సోమవారం నంద్యాల ఎస్పీజీ హైస్కూల్ నందు హాకీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిని పాఠశాల హెచ్ఎం జీవలత మరియు ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అభినందన సభలో చాణక్యరాజును అభినందించారు.
గత నాలుగు సంవత్సరాలలో రెండు జాతీయ స్థాయి హాకీ పోటీలు, ఒక ఉమెన్ మీట్ విజయవంతంగా నిర్వహించారని తెలిపారు. రాబోయే నాలుగు సంవత్సరాలలో మరింత హాకీ క్రీడాభివృద్ధికి క్రీడాకారులకు తన వంతు ప్రోత్సాహం అందిస్తానని అధ్యక్షుడు చాణక్యరాజు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో hockey Nandyal joint secretary Diwakar, Manikyaraju, Stephen Kennedy మరియు సీనియర్ క్రీడాకారులు మధు, శ్రావణ్, లహరి తదితరులు పాల్గొన్నారు.
యొక్క సర్వసభ్య అంటే హాకీ ఆంధ్రప్రదేశ్ సర్వసభ్య సమావేశం విజయవాడ గుంటూరులో జరిగింది. అక్కడ జరిగినటువంటి కార్యక్రమంలో స్టేట్ వైడ్గా ఎలక్షన్స్ కూడా జరిగినాయి. ఈ ఎలక్షన్స్లో ప్రెసిడెంట్గా, హాకీ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్గా చాణక్యరాజు నేను అలా యునానిమస్గా ఎలక్ట్ కావడం జరిగింది. అట్లాగే స్టేట్ జనరల్ సెక్రటరీగా హర్షవర్ధన్, స్టేట్ ట్రెజరీగా ట్రెజరర్గా థామస్ పీటర్, వీళ్ళంతా కూడా మిగతా కార్యవర్గం అంతా కూడా ఎన్నిక కావడం జరిగింది. మేము రెండవ టర్మ్ నేను ఎన్నిక కావడం జరిగింది. మొదటి నాలుగు సంవత్సరాలు టర్మ్లో మేము కొన్ని విజయవంతమైనటువంటి పనులు చేసినాము. అట్లాగే ఈ నాలుగు రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా ఇంకా మేము ఎక్కువగా ఈ టోర్నమెంట్స్ కానీ, పిల్లలను ఆడిపించడం కానీ, పిల్లలకు ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఇక ముందు కూడా మేము ఈ యొక్క హాకీని ముందుకు తీసుకోవడానికి మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ఈ మేము గత నాలుగు సంవత్సరాల్లో కూడా చాలా సమస్యలు ఫేస్ చేసినాం. ముఖ్యంగా కొంతమంది అసమ్మతి వర్గాల వారు కూడా కోర్టులకు, ఢిల్లీ కోర్టులో మూడు సార్లు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక ఎనిమిది కేసుల విధంగా వేసినారు. మాకు గుర్తింపు రాకూడదని చెప్పి, శాప్ నుంచి రాకూడదని చెప్పి శాప్కు మిగతా వాళ్ళకు లెటర్ రాయడం జరిగింది. గత ప్రభుత్వంలో కొంతమంది ఉప ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళు కూడా మాకు ఏమి ఇయ్యొద్దని చెప్పి కూడా.
మరొక టర్మ్ అంటే మరి ఒక నాలుగు సంవత్సరాలు తిరిగి మరి మా చాణక్యరాజ్ సార్ గారు హాకీ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే మాతో పాటు కలిసి ఆడి, ఇక్కడ పుట్టి, ఇక్కడ పెరిగి, ఈ స్కూల్లో చదివి, ఇక్కడే ఈ గ్రౌండ్లోనే ఆడిన వ్యక్తి ఈరోజు హాకీ ఆంధ్రప్రదేశ్కి ప్రెసిడెంట్గా అయినారంటే ఇది మాకంతా చాలా గర్వకారణం.
హాకీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రెసిడెంట్గా మరొకసారి చాణక్యరాజ్ సార్ గారు ఎన్నిక కావడం నిజంగా అందరికీ సంతోషకరమైనటువంటిది. గడిచిన నాలుగు సంవత్సరాలు కూడా సార్ గారు స్టేట్ ప్రెసిడెంట్గా ఉండి మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ పిల్లల పిల్లలకు ఎంతో ఉపయోగకరంగా మరి ఈ క్రీడలు వారికి ఉన్నాయి. మరి వారి స్ఫూర్తిని తీసుకొని మరి తిరిగి నిన్నటి రోజున వారికి ఎలక్షన్స్ జరగడం జరిగింది. సో ఆ ఎన్నికలలో తిరిగి సార్ గారు మరొక మరొక నాలుగు సంవత్సరంలో ఏపీ హాకీ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం మరి మాకందరికీ సంతోషకరంగా ఉంది.